శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం డిసెంబర్ 25వ తారీఖున మొదలై, అంటే 25వ తారీఖు సాయంత్రం మొదలై 26, 27, 27వ తారీఖు రాత్రి వరకు కొనసాగేటువంటి ఈ షష్టగ్రహ కూటమి వల్ల ముఖ్యంగా మిధునరాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. అంటే ఈ షష్టగ్రహ కూటమి అనగానే 6 గ్రహాలు కలిసి ఒక చోట ఏర్పడటం. అంటే ఈ 6 గ్రహాలు గురుడు, శని, కేతువు, రవి, చంద్ర, బుధులు అనేటువంటి 6 గ్రహాలు కలిసి ధనుసు రాశిలో సంచరిస్తున్నాయి. ఈ 6 గ్రహాలు కలవడాన్నే షష్టగ్రహ కూటమి అంటారు. ఈ షష్టగ్రహ కూటమి కొన్ని వందల సంవత్సరాల తర్వాత జరిగేటువంటి ఒక మహాద్భుతమైనటువంటి విషయం. అంటే ఈ షష్టగ్రహ కూటమిలో ఉన్న విశేషం ఏంటంటే 6 గ్రహాలు కలవటం ఒక విశేషమైతే, 26వ తారీఖున సూర్యగ్రహణం ధనుసు రాశిలో ఏర్పడటం అనేటువంటిది మరొక విశేషం. ఇక ఈ 26వ తారీఖు సూర్యగ్రహణం రోజున షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. అంతేకాకుండా ఈ మిథునంలో రాహువు అలాగే ధనుసులో కేతు ఉండటం వలన ఈ కాలసర్ప దోషంతో కూడినటువంటి షష్టగ్రహ కూటమి ఏర్పడటం మరొక విశేషం. ఇన్ని విశేషాలతో కూడినటువంటి ఈ షష్టగ్రహ కూటమి భారతదేశం మీద, ప్రపంచం మీద, దేశాధినేతల మీద, ప్రముఖుల మీద ఎలా పనిచేస్తుంది అనేటువంటి విషయం గురించి గతంలో మనం వీడియోలో చెప్పున్నాం. అయితే మా మా వ్యక్తిగత రాసుల రీత్యా ఎటువంటి ఫలితాలను ఇస్తుంది అనేటువంటి విషయాన్ని చెప్పండి అని చాలామంది ఫోన్స్ కాల్స్ ద్వారా అడగటం వలన తెలియజేయటం జరుగుతోంది. అయితే ఈ షష్టగ్రహ కూటమి అనేటువంటిది ఈ రోజున మిధున రాశి వాళ్ళకి ఎటువంటి శుభ ఫలితాలను ఇస్తుంది, ఎటువంటి ఇబ్బందుల్ని కలుగు చేస్తుంది అనేటువంటి విషయం గురించి మీకు తెలియజేయటానికి ప్రయత్నం చేస్తాను. ఇక మిధునరాశి అనగానే మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మిధునరాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ మిధున రాశికి గతంలో 5-6 నెలలుగా చెప్తున్నాం, కాలసర్ప దోషం అనేటువంటిది చాలా ప్రబలంగా ఉంది. మిథున రాశిలో రాహువు, సప్తమ రాశి అయినటువంటి ధనుసులో కేతువు సంచరిస్తున్నారు గనక కాలసర్ప దోషానికి శాంతి పూజ శ్రీకాళహస్తిలో చేయించుకోండి అని చెప్తున్నాం. గతంలో చేయించుకుని గనక ఉండేటట్లయితే మంచిదే. ఒకవేళ చేయించుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఈ డిసెంబర్ 25, 26 తారీఖు లోపల కాలసర్పదోషానికి శాంతి పూజ చేయించుకోండి.
ఒకవేళ అప్పుడు కనుక కుదరకపోయేటట్లయితే కనీసం 25, 26 తారీఖు దాటిన తర్వాత అయినా సరే వీలైనంత త్వరగా ఈ సర్పదోషానికి శాంతి పూజ జరిపించుకోండి. ఇంతేకాకుండా ఇక ఈ మిధున రాశి వాళ్ళకి ఈ షష్ఠగ్రహ కూటమి ఫలితాలు ఎలా ఉంటాయనేటువంటిది తెలియజేస్తాను. ఈ షష్ఠగ్రహ కూటమి రోజునే అంటే 25వ తారీఖు, 26వ తారీఖు, 27వ తారీఖు ఏదో జరిగిపోతుంది, ఆ రోజున మిధున రాశి వాళ్ళకి ఏదో జరిగిపోతుంది, ఇది ప్లస్ జరిగిపోతుంది, ఇది మైనస్ జరిగిపోతుంది అనే మాట అబద్ధం. అలా జరగదు. ఎలా జరుగుతుందంటే మీకు భవిష్యత్తులో రాబోయేటువంటి సంఘటనలకి కానీ, మారబోయేటువంటి మీ వ్యక్తిత్వానికి కానీ, పరిస్థితులకు కానీ నాంది ప్రస్తావనగా ఈ కాలసర్పదోషంలో సూర్యగ్రహణ సమయంలో ఏర్పడేటువంటి ఈ షష్ఠగ్రహ కూటమి నాంది ప్రస్తావనగా చేయటం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఆ రాబోయేటువంటి ఫలితాలకి ఇది నాంది అవుతుంది. ఉదాహరణ చెప్పాలంటే ఒక చెట్టు రావాలంటే ఒక విత్తనం వేసిన తర్వాత మొక్కగా మారి చెట్టుగా మారడానికి కొంత టైం పడుతుంది. అలాగే ఈ షష్ఠగ్రహ కూటమి జరిగిన రోజే ఏదో జరగదు. ఆ తర్వాత ఆ సంఘటనలన్నీ మినిమం 3 నెలల నుంచి 6 నెలల లోపల మీకు ఇవి జరగబోతున్నాయి అనేటువంటి అంశం మీ అనుభవంలోకి రావటం అనేటువంటిది జరుగుతుంది. ఇది అందరూ గమనించుకోవాలి. ఇక ముఖ్యంగా చెప్పాలంటే ఈ షష్ఠగ్రహ కూటమిలో రాజకీయ నాయకులు మిధున రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొద్దిగా గడ్డు కాలంగా గోచరిస్తోంది. ప్రజాభిమానం తగ్గి ప్రజా వ్యతిరేకత తట్టుకోలేని స్థాయిలో వెళ్ళేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. అంతేకాకుండా శత్రువులందరూ కూడా సిండికేట్ అయ్యి దెబ్బతీసే ప్రయత్నం కూడా జరిగేటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంది. ఈ ఆర్ద్ర నక్షత్రం మిథున రాశిలో ఉన్నటువంటి వాళ్ళు రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. మీరు ఎంత మంచి పని చేసినా, ఎంత కరెక్ట్గా పరిపాలన చేసినా కూడా ప్రజా వ్యతిరేకత మీపై వచ్చేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇది ఇంత స్పష్టంగా ఎందుకు చెప్తున్నామంటే గౌరవనీయులు ముఖ్యమంత్రి గారైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి జాతక రీత్యా మనకు లభించిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆర్ద్ర నక్షత్రం మిధున రాశి జాతకులు గనక వారు ఎంత చక్కగా పరిపాలన చేసినా, ఎన్ని ప్రజాకర్షణ విధానాలతో పరిపాలన చేసినా, నీతి నిజాయితీతో కూడినటువంటి పరిపాలన చేసినా కూడా వ్యతిరేకత అనేటువంటిది కొంత ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. అలాగే మిగిలిన రాజకీయ నాయకులకి కూడా ఇటువంటి వ్యతిరేకత అనేటువంటిది ఆర్ద్ర నక్షత్రం మిథున రాశిలో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఉండే పరిస్థితి. వాళ్ళు శత్రువులందరూ కూడా కలిసి దెబ్బతీసే పరిస్థితి చేస్తారు. అయితే మీకున్న తెలివితేటల రీత్యా, మానసిక బలం రీత్యా దెబ్బ తీయలేక వాళ్లే సైలెంట్ అయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. అయినప్పటికీ కూడా ఈ మిధున రాశి వాళ్ళకి జనవరి 23వ తారీఖు నుంచి అష్టమ శని సంచారం జరగబోతోంది. ఈ అష్టమ శని సంచారం వలన అష్టమ స్థానమైన మకర రాశిలో సొంత క్షేత్రంలో శని సంచరించడం వలన రాజయోగానికైతే తిరుగులేదు. అంటే పదవి అధికారాలకి కానీ ఆ అధికారాల్లో పెరుగుదలకి కానీ ఏమాత్రం లోపం ఉండదు, ఆయుర్దాయానికి తేడా ఉండదు. కానీ అనుకోని అవాంతరాలు, ప్రజా వ్యతిరేకత అనేటువంటిది కొంత ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక సాధారణంగా చెప్పాలంటే సాధారణంగా ఉన్నటువంటి మిధున రాశి వాళ్ళకి మన బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ ఎవరైతే మన సాయం పొందారో, మనతో పాటు ఉన్నారో వాళ్ళు మనల్ని వ్యతిరేకించేటువంటి దురదృష్టకరమైన స్థితి కలుగుతుంది. మన పార్ట్నర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మధ్య విభేదాలు రాకుండా జాగ్రత్త పడండి. భార్యాభర్తల మధ్య మాట పట్టింపులు లేకుండా చూసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. గతంలో కోపంలో నేను కరెక్ట్గా చెప్పాను, నువ్వు అర్థం చేసుకోలేదు, ఈ కాస్త అర్థం చేసుకోలేవా అనేటువంటి మాటలు ఈ మిథున రాశిలో ఉన్నటువంటి వాళ్ళు భార్య కావచ్చు భర్త కావచ్చు తమ లైఫ్ పార్ట్నర్ని అనకుండా ఉండడం అనేటువంటిది చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. అలాగే కొద్దిపాటి వైరాగ్య ధోరణి పెరిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఎంత కష్టపడ్డా మనం ఇంతమందికి ఎంత మంచి చేసినా కూడా మనల్ని ఇంకా వ్యతిరేకిస్తున్నారు. మనం చేసిన మంచి పనులన్నింటినీ కూడా మర్చిపోయి, మనం చేసిన సహాయాలన్నింటినీ కూడా మర్చిపోయి, మనం అన్న ఒక్క మాటని పట్టుకుని మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి స్థితిలో ఉన్నారనేటువంటి పరిస్థితిలోకి, బాధలోకి మిధున రాశి వాళ్ళు ఈ షష్ఠగ్రహ కూటమి తర్వాత జారిపోయేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంతేకాకుండా ఆరోగ్యరీత్యా ఈ థైరాయిడ్ కానీ, రక్త సంబంధమైన సమస్యలు కానీ, బీపీ కానీ, చిన్నపాటి దెబ్బలు తగలటం, సర్జరీస్, ఇటువంటి కొద్దిపాటి ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు కూడా గోచరిస్తున్నాయి. ఇవి మైనస్ అంశాలు. ఇక బాగుండేటువంటి అంశాలు ఏంటంటే ఏం చేసినా ఏం చెప్పినా తిరుగులేనటువంటి పరిస్థితి, అంటే మీ మాటకి కానీ మీరు చేసే పనికి కానీ తిరుగులేనటువంటి స్థితిలో మిమ్మల్ని కూర్చోబెట్టడం అనేటువంటిది షష్ఠగ్రహ కూటమి వలన జరిగేటువంటి ఫలితం. అంతేకాకుండా ఆర్థికంగా కూడా అనుకోని ధనప్రాప్తి కలుగుతుంది. అంటే ఈ డబ్బు వస్తుందని ఊహించాం, అటువంటి డబ్బు మీకు ప్రాప్తమయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అంతేకాకుండా క్యాలిక్యులేటివ్గా ఖర్చు పెట్టేటువంటి మైండ్ ఉన్నటువంటి మిధున రాశి వాళ్ళకి ఈ షష్ఠగ్రహ కూటమి తర్వాత ఆర్థికంగా పుంజుకోవటం, స్థిరాస్తులు కొనుగోలు చేయటం, నూతన వాహనాలు కొనుగోలు చేయటం, నూతన గృహాలు కొనుగోలు చేయటం, పొలాలు కొనుగోలు చేయటం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. ఎంతో కాలంగా అమ్ముడుపోకుండా ఇబ్బంది పడుతున్నటువంటి, ఇబ్బంది పెడుతున్నటువంటి స్థలాలు కానీ పొలాలు కానీ ఖచ్చితంగా అమ్ముడుపోవడం, అలాగే వాటి నుంచి వచ్చినటువంటి డబ్బు మనకు ఉపయోగపడటం అనేది కూడా జరుగుతుంది. ఇది కూడా ఒక మంచి శుభ పరిణామం, ప్లస్ పాయింట్. అంతేకాకుండా కుటుంబాల్లో ముఖ్యంగా శుభకార్యాలు అనేటువంటిది ఎవరు ఊహించని రీతిలో అంగరంగ వైభవంగా చేసి 10 మంది ఆహా అనుకునేటువంటి పరిస్థితుల్లో, ఇంకా చెప్పాలంటే దిష్టి తగిలేటువంటి పరిస్థితిలో కూడా మీరు చేయగలగటం అనేటువంటిది శుభ పరిణామంగా గోచరిస్తోంది. ఇక మిధున రాశి వాళ్ళలో ఎవరైతే ఈ వైఫ్ అండ్ హస్బెండ్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి స్త్రీ సంతానం కనుక ఉండేటట్లయితే ఆ స్త్రీ సంతానం ఎంతో పురోభివృద్ధిని సాధిస్తారు, చాలా గొప్ప స్థితికి పెడతారు. మగపిల్లలు కనుక ఉండేటట్లయితే వాళ్ళు మాత్రం వాళ్ళలో ఒక సంతానం అంటే మగపిల్లలు ఒకళ్ళు ఇద్దరు ఒకళ్ళు ఉండొచ్చు, ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు. వాళ్ళలో ఒకళ్ళు మాత్రం వాళ్ళ జాతక రీత్యా కొద్దిగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి, మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. వృద్ధులైనటువంటి వాళ్ళు మిధున రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు పిల్లల యొక్క అనాదరణ అంటే ఆదరణ కోల్పోవడం అనేటువంటిది కొద్దిగా ఇబ్బంది కలిగించేటువంటి అంశంగా గోచరిస్తోంది. ఇకపోతే నేను చెప్పినటువంటి రెమెడీస్ ఏవైతే ఉన్నాయో కాలసర్పదోషానికి శాంతి పూజ చేయించుకోవడం, అలాగే అష్టమ శని సంచారం జరగబోతోంది గనక మందపల్లిలో శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించుకోవడం అనేటువంటిది మిధున రాశి వాళ్ళు తప్పనిసరిగా చేయాలి. ఇక మూడో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ జరగబోయే మంచి కానీ చెడు కానీ అందరికీ జరుగుతుందని కాదు, వాళ్ళ వాళ్ళ జాతకరీత్యా ఉన్న పరిస్థితులను బట్టి మాత్రమే ఇవి జరుగుతాయి. అయితే ఓవరాల్గా మిధున రాశి వాళ్ళకి ఇటువంటి పరిస్థితులు ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో ఈ 25, 26 తర్వాత 3 నెలల నుంచి 6 నెలల లోపల ఖచ్చితంగా చూడటం అనేటువంటిది జరుగుతుంది. అది ఏ స్థాయిలో అనేటువంటిది నిర్ణయించాలంటే వాళ్ళ జాతకాన్ని పరిశీలించి తీరాలి. వాళ్ళ జాతకాన్ని పరిశీలించిన తర్వాతనే ఈ స్థాయిలో జరుగుతుందని చెప్పటం కరెక్ట్. అలా కాకుండా అందరికీ ఇలా జరుగుతుందని చెప్పటం అనేటువంటిది సమంజసం కాదు. ఇకపోతే ఈ మిధున రాశి వాళ్ళు ఈ షష్టగ్రహ కూటమి తర్వాత దేవాలయాలు, ధర్మాలయాలు, గ్రంథాలయాలు, ఆసుపత్రులు ఇటువంటి వాటికి డొనేషన్స్ ఇస్తారు. వాటిలో సేవ చేయటం వలన మంచి పురోభివృద్ధిని సాధిస్తారు. వాళ్ళకి వచ్చేటువంటి బాధలు ఏవైతే ఉంటాయో టీకప్పులో తుఫాన్ లాగా ఎగిరిపోయేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. దానికి మీరు చేయవలసిన ఒకే ఒక బ్రహ్మాస్త్రం లాంటి రెమెడీ ఏంటంటే సద్గురువుని ఆశ్రయించటం. అంటే సాయిబాబా గారు కానీ, దత్తాత్రేయ స్వామివారు కానీ, రాఘవేంద్ర స్వామివారు కానీ, అలాగే మెహర్ బాబా గారు, ఇలా ఒక మహానుభావులైనటువంటి ఒక దక్షిణామూర్తి దత్తాత్రేయ స్వామి వీళ్ళని ఒక మహానుభావులైనటువంటి వాళ్ళని ఆశ్రయించి వాళ్ళ గుడి శుభ్రం చేయటం దగ్గర నుంచి వాళ్ళ గుడికి డొనేషన్స్ ఇవ్వటం దాకా, వాళ్ళ గుడి అంటే వాళ్ళ మందిరాలని అభివృద్ధి చేయటం వరకు కూడా మీకు చేతనైన స్థాయిలో మీరు ఎంతవరకు చేయగలిగితే, బాగా డబ్బులు ఉన్న వాళ్ళు గుడికి డొనేషన్ ఇవ్వచ్చు, అది వేరే విషయం. అలాగే ఏమీ డబ్బులు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు కనీసం బాబాగారి మందిరానికి వెళ్ళి సేవ చేయవచ్చు. అక్కడికి వచ్చే భక్తులకు కావచ్చు, బాబాగారికి కావచ్చు. అలా సేవ గనక చేయగలిగితే ఈ గ్రహదోషాలు మిమ్మల్ని ఏమీ చేయలేవు. గురువుని నమ్మండి. ఇక్కడ గురువు అంటే మనం చూసే వాళ్ళందరూ గురువులు కారు.
ఇక్కడ చాలామంది గురువుల్లాగా నటించే వాళ్ళు ఉన్నారు, కానీ గురువులు అయ్యని వాళ్ళు మాత్రం చాలా తక్కువ మంది ఉన్నారు. కనుక అలా కాకుండా ఎవరిని పడితే వాళ్ళని నమ్మేటువంటి మనస్తత్వం మీకు ఎలాగూ లేదు. కానీ ఎందుకైనా మంచిది కనుక ఈ విషయం మీకు చెప్పడం జరుగుతుంది. ఇలా నేను చెప్పిన సద్గురువులను ఆశ్రయించండి. ఈ చిన్న చిన్న అడ్డంకులు ఏవైతే ఉంటాయో అవి మీ జీవితాల్లోంచి తొలగిపోయి గురుగ్రహ అనుగ్రహం వలన మీకు ఖచ్చితంగా మంచి రాజయోగం, ఆర్థికాభివృద్ధి, ఇంతవరకు ఎన్నడూ చూడనటువంటి బంపర్ ఆఫర్సు, విజయ అవకాశాలు ఖచ్చితంగా లభిస్తాయి. ఇకపోతే మరొక ప్లస్ పాయింట్ ఏంటంటే, ఈ మిథున రాశిలో ఉన్న వాళ్ళకి విదేశాలకు వెళ్ళేవాళ్ళు కానీ, విదేశాలతో వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు కానీ, వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి కానీ బంపర్ ఆఫర్ కింద చెప్పవచ్చు ఈ షడ్గ్రహ కూటమి. ఈ షడ్గ్రహ కూటమి తర్వాత వద్దన్నా కూడా విదేశీ వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. విదేశీ కంపెనీలతో చేసేటువంటి వ్యాపారాలు మనకెంతో వృద్ధిని కలిగిస్తాయి, మనకి పేరు ప్రతిష్టలు తెచ్చిపెడతాయి, ఒక స్థాయికి తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. ఇవి దీంట్లో ఉన్నటువంటి ప్లస్ పాయింట్స్. ఇకపోతే ఓవరాల్గా ఆలోచిస్తే మిధున రాశి వాళ్ళకి కొద్దిపాటి అనారోగ్య సమస్యలు, శస్త్రచికిత్సలు, అలాగే మిధున రాశి స్త్రీలకే చెప్పాలంటే పీసీఓడి ప్రాబ్లమ్స్, రక్త సంబంధమైన సమస్యలు వచ్చే అవకాశం ఉంది కనుక అవి ముదిరేంత వరకు ఆగకుండా స్టార్ట్ అవ్వగానే వైద్య సలహా తీసుకుని చక్కగా మెడిసిన్స్ వాడి బయటపడండి. అలాగే నేను చెప్పిన రెమెడీస్ వాడి మీరు ఈ సమస్యల నుంచి బయటపడగలుగుతారు. ఓవరాల్గా ఈ అనారోగ్య సమస్యలు, ఈ శత్రువుల యొక్క పీడ, శత్రువుల యొక్క దృష్టి, శత్రువుల యొక్క వ్యధ తప్ప మిగతా అన్ని రంగాల్లో వాళ్ళకి అన్ని విషయాలుగాను అన్ని రకాలుగాను అద్భుతమైనటువంటి దశ గనక, నీచభంగ రాజయోగం ఉంది గనక, ఇలా రకరకాలైనటువంటి మంచి యోగాలన్నీ కలుగుతున్నాయి గనక ఈ షడ్గ్రహ కూటమి ఈ రెండు అంశాల్లో తప్ప మిగతా అన్ని అంశాల్లోనూ మీకు అద్భుతమైన మేలు చేస్తుంది. మిమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు. ఈ విషయం మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇక కొద్దిపాటి ఇబ్బందులను కూడా నేను చెప్పిన రెమెడీస్తో పాటించి వాటి నుంచి బయటపడి చక్కగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, అష్టైశ్వర్యాలతో, అలాగే భోగభాగ్యాలతో తొలతూగుతారని, తొలతూగాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.